అందరికీ తెలిసిన విద్య, అందరికీ తెలిసిందే అధ్యక్ష. ఆరోగ్యంలో ఈ రోజున కుటుంబాలు ఎక్కువ శాతం తమ పర్సనల్ హైజీన్ హెల్త్తో పా హైజీన్తో పాటు హెల్త్కి కూడా చాలా ఎక్కువ ఖర్చు పెడుతున్నారు అధ్యక్ష. చాలా చాలా ఎక్కువ ఖర్చు. ప్రతి కుటుంబంలోనూ ఒక జబ్బులు ఒక సర్వసాధారణమైన అయిపోయినాయి. డయాబెటీస్ కానీ, లేకపోతే ఈ మధ్య అయితే ఇటీవల కాలంలో మనం పేపర్లో చదువుతున్నాం, క్యాన్సర్కి సంబంధించిన పేషెంట్లు చాలా ఎక్కువగా ఉంటున్నారు. అలాగే అనేక రకాలుగా ప్రతి కుటుంబం యావరేజ్ పదివేల రూపాయలైనా మందుల కోసం, మెడిసిన్స్ కోసం ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఉంది అధ్యక్ష. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ పన్నులు వేయటంలో మెడిసిన్స్ మీద జనరల్గా ఇంతకుముందు పన్నెండు శాతం జిఎస్టీ ఉంది అధ్యక్ష, దాన్ని ఐదు శాతానికి తీసుకొచ్చారు. అలాగే రేర్ డిసీజెస్ అండ్ క్యాన్సర్కి సంబంధించిన డ్రగ్స్, చాలా రకరకాల రేర్ డిసీజెస్ మనం చూస్తూ ఉన్నాం. క్యాన్సర్ కూడా ప్రివలెంట్గా ఉంది. ఈ క్యాన్సర్కి సంబంధించింది ఎన్ని హాస్పిటల్స్ వచ్చినా అన్ని చోట్ల కూడా క్రిక్కిరిసి ఉంటున్నారు. దీనికి సంబంధించి సరి మందులన్నీ కూడా ఖరీదు కానీ ట్రీట్మెంట్ చాలా కాస్ట్లీగా ఉండటం చేత మరి పన్నెండు శాతం ఉండేది అధ్యక్ష పూర్వం దీని మీద ట్యాక్స్, దాన్ని జీరో పర్సెంట్కి తీసుకురావడం చాలా అభినందనీయంగా చెప్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా డయాగ్నోస్టిక్ కిట్స్, ల్యాబ్ ఎక్విప్మెంటు, ఇది ఇది కూడా మెడికల్కి సంబంధించినంతవరకు డయాగ్నోస్టిక్స్ కిట్స్ కానీ లేకపోతే ల్యాబ్ ఎక్విప్మెంటు ఇంతకుముందు పన్నెండు శాతం ఉండేది, తద్వారా దాన్ని ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. తద్వారా ఏమవుతుందంటే ల్యాబ్ టెస్టులు, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళామంటే అధ్యక్ష మనకు ఏం జబ్బు వచ్చిందో ఇన్న ఇన్నే పరిస్థితి కూడా లేదు. కొంతమంది డాక్టర్లు అయితే చూస్తారో లేదో తెలియదు కానీ వెంటనే ఈ టెస్ట్ రా ఈ టెస్ట్ రా అని రాసేసి మనం ఫలానా ల్యాబ్కి వెళ్ళమని చెప్తారు. దానివల్ల మన డయాగ్నోస్టిక్ టెస్టుల వల్ల మనం అనేక రకాలుగా మరి ఆర్థిక భారం పడుతూ ఉంది. దాన్ని ఇవాళ పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గించడం అనేది చాలా అభినందనీయంగా నేను చెబుతా ఉన్నాను అధ్యక్ష. అలాగే కళ్ళద్దాలు ఏవైతే ఉన్నాయో అవి ఎయిటీన్ పర్సెంట్ ఉండేది, దాన్ని ఐదు శాతానికి తగ్గించారు. తద్వారా ఏమవుతుందంటే ఒక్కొక్క
శ్రవణ్ గారు కొంచెం, ఎందుకంటే ఆయన కేశవ్ గారు చెప్పిన దాన్ని మళ్ళీ మీరు రిపిటేషన్ ఇస్తున్నారు అన్నీ కొంచెం, అంటే ఇంకా చాలామంది మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి.
ఆయన ఆయన అవుట్లైన్ చెప్పారు అధ్యక్ష, నేను డీటెయిల్గా చెబుతున్నాను. అలాగే అలాగే తర్వాత అధ్యక్ష, ఈ మెడికల్గా సంబంధించినంత వరకు చాలా ఉపయోగకరం అందరికీ కూడా. ప్రతి కుటుంబంలో మెడిసిన్స్ వాడని కుటుంబమే లేదు అధ్యక్ష. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అదే రకంగా అనేక రకాలుగా ఇది లబ్ధి వస్తుంది. ప్రతి ఒక్క దాని మీద లబ్ధి వస్తుంది.
అది అది కూడా ఉంది. గృహాలు, గృహ సామాగ్రి మీద మనం ఒకసారి చూసుకుంటే ఇందాక నిర్మాణ రంగం గురించి చెప్పారు. సిమెంట్ చాలా కాస్ట్గా ఉంది. దానివల్ల ఓవరాల్గా రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం భారతదేశం ప్రపంచంలో ఒకటో రెండో ఆర్థిక వ్యవస్థగా మారాలన్న దానికి ప్రోత్సాహం వస్తుంది. ఎంఎస్ఎంఈలు ప్రోత్సాహంగా ఉపయోగపడతాయి, పరిశ్రమలకి ఉపయోగపడుతుంది. ఆ పరిశ్రమల అభివృద్ధితో పాటుగా ఈ అల్టిమేట్ లబ్ధి పేద మధ్య తరగతి వాళ్ళకి వస్తుంది. కుటుంబాల్లో ఆదాయం పెరుగుతుంది, ఆదా పెరుగుతుంది. కుటుంబాలన్నీ కూడా బ్రహ్మాండంగా ద్వారా ఈ ఒక విప్లవాత్మకమైన నిర్ణయం, పారదర్శకమైన పన్నుల విధానం భారత ప్రభుత్వం తీసుకురావటం, దానికి మన రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇవ్వటానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ సెలవు తీసుకుంటాం.
శ్రావణ్ కుమార్ గారు చాలా డీటెయిల్డ్గా విశదీకరించడం జరిగింది. దయచేసి ఇప్పుడు మాట్లాడబోయే వాళ్ళు ఆయన ఆదర్శంగా తీసుకోవద్దు, సభ్యుల సహనాన్ని పరీక్షించొద్దు అని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు కొణతాల రామకృష్ణ గారు మాట్లాడారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. వారిని ఆదర్శంగా తీసుకోమంటారేమో అనుకున్నాం. చాలా సంతోషం అధ్యక్ష. వాస్తవానికి ఈరోజు మన ఆర్థిక శాఖ మంత్రి కేశవ్ గారు ప్రవేశపెట్టినటువంటి జిఎస్టి రెండు సంస్కరణల విషయమై చాలా ఆహ్వానించదగినటువంటి సంస్కరణ అధ్యక్ష. జనసేన పార్టీ తరఫున మేము పూర్తిగా స్వాగతిస్తూ ఇటువంటి సరళీకృత ఆర్థిక విధానాల్లో భాగంగా మొదట ఆర్థిక విప్లవం వ్యాట్ ట్యాక్స్తో దేశవ్యాప్తంగా ఒకటే ట్యాక్స్ స్ట్రక్చర్ ఉండే విధంగా ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చేయడం జరిగింది అధ్యక్ష. దానివల్ల చాలామంది మధ్యతరగతి వారికి చాలా మేలు జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ జిఎస్టీ వచ్చాక రెండవ దఫా సవరణలు చేసే కార్యక్రమాన్ని ఏదైతే తీసుకున్నారో, ముఖ్యంగా ఈ దేశంలో మనకి ఎక్కువ మధ్యతరగతి వాళ్ళు.